హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని ఆరవ పాఠమైనటువంటి ఆఫ్రికా ఖండం సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరం కూడా మనం మ్యూచువల్గా చదువుకోవడానికి అయితే మనకు ఈ ప్లాట్ఫామ్ అయితే మనకు ఉపయోగపడడం జరుగుతుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి ఏడవ తరగతిలోని ఆరవ పాఠమైనటువంటి ఆఫ్రికా. సో ఇక్కడ చూసినట్లయితే ఆఫ్రికా భారతదేశానికి పశ్చిమ భాగాన ఒక పెద్ద ఖండం ఉంది. ఈ ఖండంలో ఎంతో పెద్ద ఎడారులు, దట్టమైన అడవులు, అతి పొడవైన వెడల్పైన నదులు, లెక్కలేనన్ని పెద్ద సరస్సులు, వేల మైళ్ళు వ్యాపించిన విశాలమైన పచ్చిక బయళ్ళు ఉన్నాయి. సో మన దేశంలో లేని చాలా రకాల జంతువులు ఈ ఖండంలో ఉన్నాయి. ప్రపంచంలోనే బంగారం, వజ్రాల అతిపెద్ద గనులు కూడా ఈ ఖండంలోనే ఉన్నాయి. ఈ ఖండం పేరు ఆఫ్రికా. ఆఫ్రికా ఆఫ్రికాను మానవ సంతతికి పుట్టినిల్లు అని చెప్తే మీరు ఆశ్చర్యపోవచ్చు. సో మానవ సంతతి ఈ ఖండంలోనే మొదట ఆవిర్భవించింది. తర్వాత ఇక్కడ నుంచి ఇతర ఖండాల వైపు వ్యాపించింది అని మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే భూమధ్యరేఖ ప్రాంతపు అడవులు ఉగాండా అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. భూమధ్యరేఖ ప్రాంతపు అడవులు ఉగాండా. సో మనం ఇక్కడ చూసినట్లయితే కెన్యాలోని సవాన్నా, కెన్యాలోని సవాన్నా. సో ఇక్కడ చూసినట్లయితే మనకి నైలు నది ఒడ్డున కైరో నగరం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కైరో కైరో నగరం అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇంతకుముందు ఒక బిట్టు కూడా కైరో నగరం ఏ నది ఒడ్డున ఉంది అని కూడా ఒక బిట్టు మనకి రావడం అయితే జరిగింది. ఒకసారి చూసుకోండి. ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే కనుక మీరు నోట్అవుట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అది మీకు ఫర్దర్గా రివిజన్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆఫ్రికా విశాలమైన పీఠభూమి అని మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఆఫ్రికా భౌతిక పటాన్ని పరిశీలించండి. ఈ ఖండంలో ఏవైనా అతిపెద్ద మైదానాలు గమనించారా? తీర ప్రాంతంలోనే ఇరుకైన మైదానాలు ఉన్నాయా? మిగతా ఖండమంతా బాగా విస్తారమైన పీఠభూమి విస్తరించి ఉంది. సో మీరు పటాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ పీఠభూమి ఎత్తు అన్ని ప్రాంతాల్లోనూ సమానంగా లేదనే విషయాన్ని గమనిస్తారు. నైలు, కాంగో నది పరివాహక ప్రాంతాన్ని పరిశీలించండి. ఈ పీఠభూమి పైన అనేక పర్వత శ్రేణులు ఉన్నాయి.
ఆఫ్రికాలోని అత్యంత ఎత్తైన పర్వత శిఖరం టాంజానియాలోని టాంజానియాలోని కిలిమంజారో పర్వతం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ పటాన్ని మనం గమనించినట్లయితే మనకి ఇవన్నీ కూడా తెలవడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఎత్తైన ఎత్తైన పీఠభూములలో చాలా పొడవైన ఇరుకైన లోయలు ఉన్నాయి. ఈ లోయలలో విశాలమైన సరస్సులు అనేకం ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నది పేరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దేశము, సముద్రము అది ఎక్కడ కలుస్తుందో ఒకసారి ఇక్కడ రాయాల్సి ఉంటుంది అనమాట. నైల్ నది, అదేవిధంగా నైజర్, కాంగో, బాంబేజీ నది ఎక్కడున్నాయో ఒకసారి గమనించి అది ఎక్కడ కలుస్తుందో మీరు రాసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకి దానికి సంబంధించిన ఫోటో అయితే ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది పటము. ఆ పటంలో చూసి మీరు ఆ నది ఏ దిక్కున ప్రవహిస్తుందో చూసి మీరు రాసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనకి చూసినట్లయితే బాంబేజీ నది, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి కాంగో నది, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నైజర్ నది, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇట్లా వెళ్తుంది కదా, ఇది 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 ఇట్లా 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 ఇది నైలు నది. సో ఇక్కడ చూడండి మనకి నైలు నది, అదేవిధంగా నైజర్ నది, అదేవిధంగా కాంగో, బాంబేజీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూసి ఒకసారి రాసే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఈ ఖండం ఉత్తర ప్రాంతంలో ఎలాంటి నదులు మనకు కనిపించవు. ఈ ప్రాంతం పేరే సహారా ఎడారి. ఇక్కడ చూసినట్లయితే ఉత్తర ప్రాంతంలో మనకి అతిపెద్ద సహారా ఎడారి ఉండడం జరిగింది. ఇక్కడ వర్షపాతం చాలా తక్కువ. ఒక నైలు నది మాత్రం ఈ సహారా ఎడారి నుంచి మనకి ప్రవహించడం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన బిట్ ఏంటిది, ఓన్లీ ఒకే ఒక్క నది సహారా ఎడారి నుంచి వెళ్ళడం జరుగుతుంది. నైలు నది అనేది సహారా ఎడారి గుండా ప్రవహించడం జరుగుతుంది అనేది ఇక్కడ మనకి బిట్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పీఠభూమిలో విశాలమైన సరస్సులను చూడండి. ఆఫ్రికాలోని సరస్సులన్నింటికంటే విక్టోరియా సరస్సు పెద్దది. ఆఫ్రికాలోని సరస్సులన్నిటికంటే ఏది పెద్దది? విక్టోరియా సరస్సు పెద్దది. ఇది ప్రపంచంలోని పరిశుభ్రమైన నీరు లభించే పెద్ద సరస్సులో ఒకటి. సో నైలు నది ఈ సరస్సు నుంచే పుడుతుంది. అంటే విక్టోరియా నది నుంచి మనకి ఇక్కడ నైలు నది అనేది జన్మించడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ విక్టోరియా సరస్సు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచే మనకి నైలు నది అనేది జన్మించడం జరిగింది.
సో ఇక్కడ చూసినట్లయితే ఈ నది పుట్టిన ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం ఉండడం వల్ల ఎక్కువ నీరు ఉండి సహారా ఎడారి గుండా ప్రవహిస్తూ మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ నైల్ నది ఎక్కడ కలుస్తుందంట? మధ్యధరా సముద్రంలో కలవడం జరుగుతుంది అని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. నైలు నదిలో కలుస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ విక్టోరియా నుంచి జన్మిస్తుంది. జన్మించి ఇలా పైకి వెళ్ళి ఎక్కడ కలుస్తుందంట? మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. అంటే ఇక్కడ మనం ఏ ఏమని రాయొచ్చు? ఇక్కడ ఏ ఏ దేశాలకు టచ్ అవుతుందో రాస్తూ అదేవిధంగా ఇక్కడ మనం మధ్యధరా సముద్రంలో కలుస్తుందని మనం ఇక్కడ రాయొచ్చు. అంటే నైల్ నది గురించి మనకు అర్థమైంది. తర్వాత సో ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే నైలు నది ఈజిప్ట్ గుండా ప్రవహిస్తుంది. అంటే ఇక్కడ దేశం ఒకటి వచ్చింది, ఈజిప్ట్ అని రాయొచ్చు. అదేవిధంగా ఈజిప్ట్లో చాలా భాగం ఎడారిలో ఎడారితో నిండి ఉంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నైలు నది నాగరికత అభివృద్ధి చెందడానికి తోడ్పడింది. సో ఈజిప్ట్ నాగరికత ఎంతో ప్రాచీనమైనది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి నైలు నది నీరు ద్వారా నైలు నది నీరు ద్వారా ఈజిప్టులోని భూములు సాగు అవుతున్నాయి అని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ శీతోష్ణ స్థితి చూసినట్లయితే మీరు africa ఖండాన్ని గ్లోబ్ మీద పరిశీలించి పరిశీలించినట్లయితే భూమధ్య రేఖ ఈ ఖండం గుండా పోవటాన్ని గమనిస్తారు. ఈ విధంగా africa ఉత్తర దక్షిణ భాగాలుగా వేరు చే చేయబడి ఉంది అని మనం ఇక్కడ చూడవచ్చు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే భూమధ్య రేఖ మధ్యలో నుంచి వెళ్ళడం వల్ల ఇదొక భాగంగా ఇదొక భాగంగా విడదీయబడి ఉంది అన్నట్టుగా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కర్ కర్కటక రేఖ, మకర రేఖ మధ్య ఉన్న ప్రాంతంలో శీతోష్ణస్థితి వేడిగా ఉంటుంది. ప్రపంచంలోనే అతి ఇది అతి ఉష్ణమండల ప్రాంతం. ప్రపంచంలోనే ఇది అతి ఉష్ణమండల ప్రాంతం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే నోట్ చేసుకోండి. ఇక్కడ చలి ఉండదు. ఈ ప్రాంతాన్ని మనం ఉష్ణమండలం అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఆయన రే రేఖలకు దక్షిణం ఉత్తరం వైపు ఉన్న ప్రాంతాలలో వేసవికాలం, శీతాకాలం ఉంటుంది. వీటిని శీతోష్ణ సమశీతోష్ణ ప్రాంతాలు అని అనడం జరుగుతుంది. ఇంతవరకు మనం వేసవికాలం, శీతాకాలం గురించి చర్చించాము. అయితే వర్ష వర్షపాతం ఎక్కువగా పొందే ఉష్ణమండల ప్రాంతాల్లో ప్రాంతాల్లో కంటే తక్కువ వర్షపాతం పొందే ప్రాంతాలు భిన్నమైన శీత శీతోష్ణ పరిస్థితులను కలిగి ఉంటాయి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఏ africa ఖండం అనేటువంటిది ఏ విధంగా ఉంది, అధిక వర్షపాతం పడే భాగం ఎక్కడ, మధ్యస్థాయి వర్షపాతం ఎక్కడ, అల్పస్థాయి వర్షపాతాలు ఎక్కడ అని మనకి ఇక్కడ చూపించడం జరుగుతుందన్నమాట. చూపించడం జరుగుతుంది చూపించడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనం అధిక వర్షపాతం అనేది మనకి ఇక్కడ బ్లూ కలర్లో చూపించడం జరిగింది. మధ్యస్థాయి వర్షపాతం, అత్యల్ప వర్షపాతం అని ఇక్కడ మనం గమనించవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకి భూమధ్యరేఖ ప్రాంతపు అడవులు, విశాల పత్ర వృక్షాలు, గడ్డి భూములు, సవన్నాలు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇది సవన్నాసును చూపిస్తుంది. ఇది విశాల వృక్షాలు, గడ్డి భూములు. అదేవిధంగా ఇది వచ్చేసి భూమధ్యరేఖ ప్రాంతపు అడవుల గురించి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇది చూసినట్లయితే మనం ఎత్తైన పీఠభూములలో మెత్తటి గడ్డి, అదేవిధంగా పర్వత శ్రేణుల్లో గల వృక్ష సంపద, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఎడారి ప్రాంతపు ఉష్ణ సంపద అని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అత్యధిక వర్షపాతం ఉన్న ప్రాంతాలు భూమధ్య రేఖకు రెండు వైపులా ఆఫ్రికాలోని చాలా ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం ఉంటుంది. ఇక్కడ మనం పటంలో చూసినట్లయితే అత్యధిక వర్షపాతం ఉన్న ప్రాంతాలను గుర్తించండి. ఆఫ్రికాలోని పశ్చిమ భాగంలోను మధ్య భాగంలోను ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఎక్కువ వర్షపాతం, వేడి వాతావరణం వల్ల ఇక్కడ దట్టమైన అడవులు ఉన్నాయి. అతి తక్కువ లేదా పరిమిత వర్షపాతం ఉన్న ప్రాంతాలు చూసినట్లయితే మనం ఇక్కడ పటం త్రీని చూసినట్లయితే మీకు ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. తక్కువ వర్షపాతం నమోదయ్యే తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలను గుర్తించండి. ఒక మాదిరి వర్షం నమోదు అయ్యే ప్రాంతాలు అత్యధికంగా వర్షపాతం నమోదులకు ఉన్నాయి. వర్షపాతం మితంగా ఉండే ప్రాంతాలలో వర్షం వేసవి కాలంలోనే పడుతుంది. ఈ కానీ భూమధ్యరేఖ ప్రాంతంలో వర్షపాతం పొడవు పొడవునా వర్షం పడుతూనే ఉంటుందని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మన దేశంలో లాగే ఆఫ్రికాలో మధ్యస్థంగా వర్షం పడే ప్రాంతాలలో పొడి, తేమ వాతావరణం ఉంది. ఈ ప్రాంతాలలో ఈ రకమైన వర్షపాతం వల్ల పొడవైన గడ్డి పెరుగుతుంది అని మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే గడ్డి ఏ విధంగా ఉంటుందంటే ఏనుగు కూడా కనిపించినంత ఎత్తులో దట్టంగా ఈ గడ్డి ఉంటుంది. వీటినే సవన్నా గడ్డి భూములు అంటాం. సవన్నా గడ్డి భూములు అని అనడం జరుగుతుంది. ఎన్నో రకాల క్రూర జంతువులు సవన్నా ప్రాంతంలో ఉంటాయి. వీటిని గురించి మీరు తర్వాత తెలుసుకుంటారు. సో ఆఫ్రికాలోని ఎక్కువ భూభాగం అతి తక్కువ వర్షపాతాన్ని కలిగి ఉండి లేదా సంవత్సరాల నుండి వర్షపాతం లేకుండా ఉండి తీవ్ర శుష్క ప్రాంతంగా పొడిగా ఉంది అని ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా చూసినట్లయితే ఆఫ్రికాలోని ఉత్తర భాగంలోని సగభాగం శుష్క ప్రాంతం. ఆఫ్రికాలోని ఉత్తర భాగంలోని సగభాగం ఏంటంటే శుష్క ప్రాంతం. సో ఇక్కడ మనం చూసినట్లయితే శుష్క ప్రాంతం. ఈ ప్రాంతాన్ని సహారా ఎడారి అని పిలుస్తాం. ఈ ఎడారి ప్రాంతంలో కొన్ని చోట్ల ముళ్ళ పొదలు, చిన్న చిన్న గడ్డి మొక్కలు పెరుగుతాయి. మిగిలిన ప్రాంతం పూర్తిగా ఇసుక దిబ్బలతో, కొండలు, పర్వతాలు, రాళ్ళు, అదేవిధంగా గులకరాళ్లతో నిండి ఉంది. దక్షిణ భాగంలో ఉష్ణమండల ప్రాంతం ఉంది. దీన్ని కలహారి ఎడారిగా పిలుస్తారు. మనకి africa ఈ విధంగా ఉందనుకుంటే ఇక్కడ వచ్చేసి మనకి సహారా ఎడారి, ఇక్కడ వచ్చేసి మనకి కలహారి ఎడారి అనేది ఉండడం జరిగింది. అంటే ఉత్తర భాగంలోనేమో మనకి సహారా ఎడారి, దక్షిణ భాగంలో మనకి కలహారి ఎడారి మనకి ఉండడం జరిగింది ఆఫ్రికాలో. సో అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఈ పాఠం ప్రారంభంలో ఆఫ్రికాలోని వివిధ ప్రాంతాలను చూపే చిత్రం ఉంది. ఈ చిత్రంలో ఎంతో వైవిధ్యం ఉంది. కొన్ని చోట్ల దట్టమైన అడవులు ఉన్నాయి. ఇంకొక వైపు చెట్లు, గడ్డి పెరగడం, మిగిలిన కొన్ని ప్రాంతాలలో గడ్డి, ముళ్ళ పొదలు, అదేవిధంగా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఏ రకమైన మొక్కలు, చెట్లు లేకుండా ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే africa ప్రజలు, వివిధ భాషలు మాట్లాడే ప్రజలు వివిధ జీవన శైలులు, అలవాట్లతో వేరువేరు ప్రాంతాలలో నివసిస్తున్నారు. ప్రాచీన కాలం నుండి ఇక్కడ ప్రజలు చిన్న తెగలుగా ఉండి జంతువులను వేటాడుతూ పశుపోషణ, వ్యవసాయం చేస్తూ జీవిస్తున్నారు. వీరు భూమధ్యరేఖ ప్రాంతంలో, ఎడారి ప్రాంతంలో నివసిస్తున్నారు. పశుపోషకులు ఎత్తైన పీఠభూమిలో గల సవర్ణ పీఠభూములలో తమ జంతువులను మేపుతారు. నదీ తీర ప్రాంతంలో, అడవి భాగం అంచులలో వ్యవసాయం ఎంతో కాలంగా చేస్తున్నారు. సముద్ర తీర ప్రాంతంలో ఎన్నో పట్టణాలు ఉన్నాయి. అక్కడకు ఎంతో దూరం నుంచి వర్తకులు వచ్చి వ్యాపారం చేసేవారు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే బోబాజ్ చెట్టు అని ఇక్కడ మనకి ఒక చెట్టుని పటం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ africa, యూరప్, ఆసియా అని మనకి ఇవ్వడం జరిగింది. ఆసియా. సో ఇక్కడ చూసినట్లయితే చాలా కాలం క్రితం వరకు ఇతర ఖండాల వారికి africa గురించి అంట తెలియదు. యూరోపియన్లకు africa సముద్ర తీర ప్రాంతంలోని ఉత్తర ప్రాంతాలు తెలియగా, భారతీయుల కంట అరబ్బు వ్యాపారులకు తూర్పు తీర ప్రాంతం గురించే తెలుసు. ఇది మనకి africa అనుకుంటే ఇక్కడ మనకి తూర్పు తీరమేమో ఈ సైడు, ఈ సైడ్ ఎవరికి తెలుసు అంట? భారతీయులు, భారతీయులు అదేవిధంగా ఇంకెవరు? అరబ్బులు.
అరబ్బులకే తెలుసు. ఈ ఉత్తర తీరం ఎవరికి తెలుసు అంట? యూరోపియన్లకి తెలుసంట. సో ఈ విధంగా మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ తీర ప్రాంతాలను మినహాయిస్తే యూరోపియన్లకు, భారతీయ లేదా అరబ్ వర్తకులకు ఆఫ్రికాలోని మిగిలిన ప్రాంతాల గురించి తెలియదు. ఐదు వందల సంవత్సరాల కిందట యూరోపియన్లు సముద్ర మార్గం గుండా భారతదేశాన్ని చేరుకోవడానికి ఆఫ్రికా చుట్టూ తిరిగి వచ్చేవారు. అట్లాంటిక్ మహాసముద్రం దాటుతూ వారు సెయింట్ మదీరా, అదేవిధంగా అజోర్స్ దీ ద్వీపాలలో ఆగేవారు. ఇక్కడ వీళ్ళు అట్లాంటిక్ మహాసముద్రం దాటుతూ సెయింట్ మదీరా, అజోర్స్ ద్వీపాలలో ఆగేవారు. ఈ ద్వీపాల నుంచి దక్షిణం వైపు ప్రయాణించడానికి వీరు భయపడ్డారు. అక్కడ చాలా వేడిగా ఉంటుందని, సముద్రం కూడా వేడి నీటితో మల్ మల్ మసులుతూ ఉంటుందని భావించారు. తర్వాత పంతొమ్మిది వందల పద్నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో పోర్చుగీసు నావికుడు వాస్కోడిగామా ఆఫ్రికా దక్షిణాగ్రం వెళ్ళి అక్కడ నుంచి భారతదేశం చేరుకున్నాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దక్షిణాఫ్రికాలో కేప్ ఆఫ్ గుడ్ హోప్ గురించి ఇక్కడ మనకి ఇక్కడ దాని అంచును మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది పటంలో. ఇక్కడ చూసినట్లయితే ఆఫ్రికా తీర ప్రాంతం, ఆఫ్రికా తీర ప్రాంతం మీరు యూరోప్ గురించి చదివినప్పుడు చదువుతున్నప్పుడు అక్కడి సముద్ర తీరం ఖండఖండాలుగా ఉన్నదని గమనించారు. సముద్ర తీరంలోని తీరంలోకి చొచ్చుకొని వచ్చిన భూభాగాలను, అగాధాలను గురించి మీరు చదివారు. ఇవి యూరోపియన్ల సముద్ర ప్రయాణానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయో గుర్తు తెచ్చుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే యూరోపియన్లు మొదట ఆఫ్రికాలోని ఆఫ్రికాలో లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఎన్నో ఆఫ్రికా తెగలవారు వారితో యుద్ధం చేసేవారు. వర్తకంలో ఆఫ్రికా వారికి యూరోపియన్లు మోసం చేసి వారిని బానిసలుగా చేసుకొని ఇతర దేశాలలో అమ్మేవారు. సో ఇక్కడ చూసినట్లయితే యూరోపియన్లు మొదట ఆఫ్రికా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఎన్నో ఆఫ్రికా తెగల వారు వారితో యుద్ధం చేశారు. సో వర్తకంలో ఆఫ్రికా వారిని యూరోపియన్లు మోసం చేశారు. వారిని బానిసలుగా చేసుకొని ఇతర దేశాల్లో అమ్మేవారు. యూరోపియన్లు ఆఫ్రికాలో తమ రాజ్యాన్ని స్థాపించి అక్కడ ఉన్న వనరులను, సంపదను దోచుకోవాలనుకున్నారు. అందువల్ల ఆఫ్రికా ప్రజలు వారి ప్రయత్నాలను అడ్డుకుంటూ వారిని తమ భూభాగంలోకి రాకుండా చేశారు. సో ఇక్కడ చూసినట్లయితే బానిసల వర్తకం. సో ఇక్కడ పదహారవ శతాబ్దంలో యూరోపియన్లు అమెరికాకు వలస వెళ్ళారు.
అక్కడ భూములను సేద్యం చేశారు. అక్కడ ఎంతో భూమి ఉంది, కానీ భూములలో పనిచేయడానికి సరిపడే అంత ప్రజలు లేరు. ఈ అవసరాన్ని తీర్చుకోవడానికి africa నుంచి బానిస వర్తకం ప్రారంభం అయింది. ఇక్కడ చూసినట్లయితే కోస్తా తీర ప్రాంతంలోని గినియాలోను africa తూర్పు తీర ప్రాంతంలోనూ ఉన్న వాళ్ళను పట్టుకొని వాళ్ళను బానిసలుగా చేసుకున్నారు. ఈ విధంగా పట్టుకున్న వారిని సముద్ర తీరానికి తీసుకొని వచ్చి యూరోపియన్లకు అమ్మేవారు. ఇందుకు ప్రతిఫలంగా ఆఫ్రికాలోని కొన్ని తెగల పెద్దలు కొన్ని తెగల పెద్దలు యూరోపియన్ల నుంచి యూరోపియన్ల నుంచి తుపాకులు, ఇనుప ఆయుధాలు, మద్యం, దుస్తులను పొందేవారు. సో ఈ విధంగా బానిసలుగా చేసిన వారిని ఎన్నో ఇబ్బందులు పెట్టేవారు. సో ఎంతోమంది ప్రయాణం పూర్తి కాకముందే రేవుకు చేరుకోకుండానే మధ్య మార్గంలోనే మరణించేవారు. నౌకలు పూర్తిగా బానిసలతో నిండి ఉండేవి. వారికి అవసరమైన ఆహారం, నీరు, మందులు మందులు అందుబాటులో ఉండేవి కావు అందుబాటులో ఉండేవి కావు. సో ఆ రోజుల్లో africa నుంచి అమెరికాకు వెళ్ళడానికి ఎన్నో రోజులు పట్టేది. అందువల్ల అనారోగ్యంతో, పౌష్టికాహార లోపంతో ఎంతోమంది బానిసలు ప్రయాణంలోనే మరణించేవారు. సో ఇక్కడ చూసినట్లయితే అమెరికాలో కూడా వీరిపై అమానుషంగా కఠిన చర్యలు తీసుకునేవారు. వారితో ఎంతో పని చేయించుకుంటూ వారికి సరిపడే ఆహారం, ఉండటానికి వసతి కల్పించలేదు. ఈ విధంగా africa నుంచి ఎన్నో లక్షల మందిని బానిసలుగా అమెరికా దక్షిణ ఉత్తర ప్రాంతాలకు, దగ్గరలోని ద్వీపాలకు తరలించారు. వీరిలో లక్షల మంది మరణించారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పదహారవ అదేవిధంగా పదిహేడవ శతాబ్దాలలో ఈ రకమైన బానిస వర్తకాన్ని ఎన్నో కంపెనీలు నిర్వహించాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ వర్తకం ముగి ముగిసింది. ఎప్పుడు ముగిసింది? పంతొమ్మిదవ శతాబ్దంలో. అమెరికాలో ఈ విధంగా వచ్చిన బానిసలందరినీ అనేక పోరాటాల అనంతరం స్వేచ్ఛాయుత అమెరికా పౌరులుగా పద్దెనిమిది వందల అరవైలో ప్రకటించింది. సో ఇలాంటి ఇంపార్టెంట్ బిట్స్ వస్తే మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. యూరప్ వలస ప్రాంతాలు యూరప్ వలస ప్రాంతాలు యూరోపియన్లు భారతదేశాన్ని చేరడానికి ఆఫ్రికాను చుట్టి వచ్చేవారని మీకు తెలుసుకున్నారు. ఆ ప్రయత్నంలో వారు africa నౌకాశ్రయాల్లో సేద తీరేవారు. తర్వాత పోర్చుగీసు, డచ్, ఆంగ్లేయులు, ఫ్రెంచి, జర్మన్లు africa ఖండంలోని లోపలి భాగంలోకి ప్రవేశించి అక్కడ ప్రాంతాలను వలస ప్రాంతాలుగా చేసుకున్నారు. సో పటం ఐదులో మనం గమనించినట్లయితే మనం అవి చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిదవ శతాబ్దం నాటి africa రాజకీయ పరిస్థితిని చూడండి. ఈ పటం ఐదు యూరోపియన్ దేశాలు వలసలుగా చేసుకున్న ప్రాంతాలను చూపిస్తుంది అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఈ కలర్ ఉన్నటువంటిది ఈ దేశం అని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కలరు బ్రిటన్. బ్రిటన్ చూసినట్లయితే ఈ కలర్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రతి స్థావరాన్ని కూడా అది ఆక్యుపై చేసుకోవడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, పోర్చుగల్, అదేవిధంగా మనకి స్పెయిన్. ఇక్కడ చూసినట్లయితే స్వతంత్ర దేశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. లిబియాలో ఉన్నటువంటి స్వతంత్ర దేశాలు చూసినట్లయితే ఆఫ్రికాలో స్వతంత్ర దేశాలు మనకి స్వతంత్ర దేశాలు చూసినట్లయితే మనకి ఇథియోపియా అనేది ఇక్కడ మనం చూడొచ్చు. అదేవిధంగా లైబీరియా అనేది మనం చూడొచ్చు అనమాట. మనకి రెండు స్వతంత్ర దేశాలుగా. సో అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే యూరోపియన్లు యూరోపియన్లు ఆఫ్రికాలో వలస ప్రాంతాలు ఏర్పరచుకుంటూ ఖండం లోపలి భాగంలోకి వెళ్ళారు. వాళ్ళు ఉత్తరం వైపు నైల్ నది పుట్టుక స్థానం వరకు ప్రయాణించారు. పశ్చిమ ప్రాంతంలో నైజర్ లోయ నుండి దక్షిణం వైపు కేప్ కేప్టౌన్ వరకు వెళ్ళారు. బాంబేజీ నది పరివాహక ప్రాంతాన్ని ఆవిష్కరించారు. సో ఇక్కడ చూసినట్లయితే యూరోపియన్లు ఆఫ్రికా కలప ఖనిజ సంపదను పెద్ద ఎత్తున యూరప్కు ఎగుమతి చేశారు. ఆఫ్రికా ఖండం దక్షిణ ప్రాంతంలోని బంగారు గనులు, వజ్ర గనులు, వజ్రాల గనులు నేటికి కూడా యూరోపియన్ల కంపెనీ ఆధీనంలోనే ఉండడం చూడవచ్చు. అదేవిధంగా జాంబియా, జింబాబ్వేలలో నిల్వ కట్టలేని రాగి గనులు ఉన్నాయి. సో ఇక్కడ ఏ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చినా కూడా మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ఎంతో కాలం నుంచి ఈ ఖనిజం వారికి ఎంతో ముఖ్యమైన ఎగుమతి. ఆఫ్రికా నుంచి వనరులను ఎగుమతి చేయటం యూరోపియన్లు ఆపలేరు ఆపలేదు. సో వారు టీ, కాఫీ, రబ్బరు, పొగాకు మొదలైన తోటల పెంపకం చేపట్టి వాటిని యూరప్కు ఎగుమతి చేసేవారు. ఇక్కడ చూసినట్లయితే నైజీరియాలో పంటలు, తోటలు. నైజీరియాలో పంటలు, తోటలు. మీకు చాక్లెట్లు తినడం అంటే ఇష్టమే కదా? వాటిని నైజీరియాలో పండే కోకోతో తయారు చేస్తారు. దక్షిణ నైజీరియాలో కోకో మాత్రమే కాకుండా కోకో మాత్రమే కాకుండా కాకుండా రబ్బరు తోటలు ఉన్నాయి. ఫామ్ ఆయిల్ పామ్ ఆయిల్ చెట్లు కూడా ఎక్కువగా పెంచుతారు. వీటి గింజల నుంచి నూనె తీస్తారు. పడవల్లో నైజర్ నదిని దాటి పామాయిల్ పండ్లను, గింజలను సేకరిస్తారు. పూర్వం అడవులలోనే పామాయిల్ చెట్లు పెంచేవారు. డిమాండ్ పెరగడంతో అటవీ ప్రాంతాల్లో వీటి ఉత్పత్తి పెరిగింది. నైజీరియా నుండి కోకో, రబ్బరు, పామాయిల్ ఎగుమతి చేసి విదేశీ వర్తక మారక ద్రవ్యాన్ని పొందుతున్నారు. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఎక్కడెక్కడ ఏ ఏ పంటలు ఉన్నాయో కూడా మీరు రాసుకోండి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే బ్రిటిష్ వారు తోటలు పెంచడం మొదలుపెట్టారు. అడవుల నుంచి వచ్చే ఉత్పత్తితో బ్రిటిష్ వారు సంతృప్తి పడేవారు కాదు. సో వారు ఎక్కువ ఉత్పత్తి చేసి ఎగుమతి చేసేవారు. తోటలు వారికి అనేక పనులను సులభం చేశాయి. మొదటగా వారు అడవులను అడవులకు వెళ్ళి పామాయిల్ చెట్లను గుర్తించిన గుర్తించాల్సిన అవసరం ఉండేది కాదు. చెట్లన్నీ ఒక్కచోటనే పెంచినందువల్ల వాటిని కాపాడటం, పంట కోయటం సులభమైంది. వ్యాపారానికి అవసరమైన ఉత్పత్తి బాగా పెరిగింది. నైజీరియా ప్రజలు ఈ తోటల్లో పనిచేయడం ప్రారంభించారు. బ్రిటిష్ వారు ఈ తోటలకు మేనేజర్లుగా ఉండేవారు. ఈ విధంగా నైజీరియాలో పామాయిల్ చెట్లు, కోకో, రబ్బరు వంటి వాణిజ్య వ్యాపారం వ్యవసాయం వాణిజ్య వ్యవసాయం మొదలైంది. ఇది ఇది మాత్రమే కాకుండా తోటల తోటలు గల ప్రాంతంలో అనేకమైన ప్రాసెసింగ్ పరిశ్రమలు ఏర్పాటు చేశారు. వీటితో కోకో పండ్ల నుంచి గింజ తీయడం, అదేవిధంగా వీటిని ఎండబెట్టడం, పామ్ చెట్లు పండ్ల నుంచి నూనెను తీయడం, చెట్ల నుంచి రబ్బరు తీయడం వంటివి ముఖ్యమైనవి. వీటి నుంచి వచ్చే లాభాన్ని ఎక్కువగా బ్రిటిష్ వారు పొందేవారు. నైజీరియా ప్రజలు కేవలం వ్యవసాయ కూలీలుగా పనిచేసేవారు. భారతదేశంలో బ్రిటిష్ వారి కాలంలో వ్యాపారం కోసమే టీ కాఫీ తోటలు టీ కాఫీ తోటలు ప్రారంభమైనాయి. పంతొమ్మిది వందల అరవై వరకు నైజీరియా బ్రిటిష్ వారి ఆధీనంలోనే ఉంది. స్వతంత్రం పొంది అంటే ఇప్పుడు నైజీరియాకి ఎప్పుడు స్వతంత్రం వచ్చింది? పంతొమ్మిది వందల అరవై. ఆ తర్వాత క్రమంగా తోటల పెంపకం మరియు ఆ తోటలకు సంబంధించిన వ్యాపారం నైజీరియా ప్రజలు ఆధీనంలోకి రావడంతో వారు ప్రయోజనం పొందుతున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే స్వతంత్ర africa. africa దేశాలు యూరోపియన్ల అధికారం నుంచి శతాబ్ద కాలంగా స్వతంత్రం పొందుతున్నాయి. కొత్త దేశాల ఆవిర్భావం జరిగి అక్కడి ప్రజలు నూతన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఎంతోమంది యూరోపియన్ల యూరోపియన్లు africa ఖండంలోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. కానీ ఆఫ్రికన్లు మెల్లమెల్లగా తమ దేశం మీద, తమ అడవుల మీద, గనుల మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఆధిపత్యం నెలకొల్పుకుంటూ వాటి ప్రయోజనాలు పొందుతున్నారు అని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఆఫ్రికాలో ఖనిజ సంపద, ఆఫ్రికాలోని ఖనిజ సంపద బొగ్గు, రాగి, తగరము మొదలైన ఖనిజ ఖనిజాలు africa ఖండంలో విరివిగా లభిస్తాయి. బంగారం, వజ్రాలు వంటి విలువైన ఖనిజాలకు బహుళ ప్రపంచంలోనే ఈ ఖండం అత్యధిక ఉత్పత్తిదారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకి బొగ్గు, రాగి, తగరం సంబంధించినవి ఇక్కడ ఎక్కువగా నిల్వలు ఉండడం జరిగింది. బంగారం, వజ్రాలు వంటి విలువైన ఖనిజాల బహుళ ప్రపంచంలోనే ఇక్కడ ఈ ఉత్పత్తి ఎక్కువగా ఉంటుందని మనం ఇక్కడ చూడవచ్చు.
సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ప్రజలను బానిసలుగా పనిచేయించుకొని ఖనిజ సంపదను దోచుకోవడమే ఐరోపా వాసుల ముఖ్య ఉద్దేశం. africa దేశాలు స్వతంత్రం పొందినప్పటికీ ఖనిజ సంపదపై నేటికి ఐరోపా కంపెనీల ఆధిపత్యమే కొనసాగుతూ ఉందని చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకు నైజీరియా సహజ వనరులలో ఖనిజ తైలం లేదా పెట్రోలియం అతి ప్రధానమైనది. ఈ దేశంలోని చమురు శుద్ధి కర్మాగారాలపై డచ్ కంపెనీ ఆధిపత్యం కలిగి ఉన్నాయి అని మనం ఇక్కడ చూడవచ్చు. ఏ కంపెనీ ఆధిపత్యం ఉందంట? డచ్ కంపెనీ యొక్క ఆధిపత్యం ఉండడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి నైజీరియా ఖనిజ తైలాన్ని ఎగుమతి చేస్తూనే ఉంది. చమురు శుద్ధి కర్మాగారాలు హార్కోర్ట్లోను అదేవిధంగా వార్పోర్ట్లోను నెలకొల్పారు. నేటికి ఈ పరిశ్రమలు దాదాపు విదేశీ కంపెనీల చేతిలోనే ఉంది. నైజీరియా ప్రభుత్వానికి ఉన్న వాటా చాలా తక్కువ అని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే నైజీరియాలో లభించే ఇతర ఖనిజాల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. నూతన సాంకేతిక పరిజ్ఞానంతో పెద్ద మొత్తంలో పెట్టుబడులతో విదేశీ కంపెనీలు ఆఫ్రికాలోని ఖనిజాలు వెలికితీసి శుద్ధి చేసే పరిశ్రమలు నెలకొల్పి స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. శ్రామికులకు తక్కువ వేతనాలు చెల్లించి ఎక్కువ లాభాలు పొందుతున్నాయి. చాలా కంపెనీలు పర్యావరణ పరిరక్షణకు నిర్లక్ష్యం చేస్తున్నాయి. తద్వారా ప్రజలకు ప్రకృతి ఎంతో నష్టం కలుగుతున్నది. ప్రకృతికి ప్రజలకు ప్రకృతికి ఎంతో నష్టం కలుగుతున్నది. దీని యొక్క ప్రభావం భూమి నాణ్యతపై, ప్రజల జీవనంపై తీవ్ర ప్రభావం చూపుతుంది అనేది మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ కీలక పదాలు ఒకసారి మనం చూసినట్లయితే వలస ప్రాంతాలు, బానిస, పీఠభూములు, ఇవే కాక చాలా రకాల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మనం ఇందులో చూడవచ్చు. ఏ ఇంపార్టెంట్ పాయింట్ అయినా కూడా మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అవి మీకు ఫర్దర్గా నెక్స్ట్ రీడింగ్ చేసేటప్పుడు మీకు అవి రివిజన్గా ఉపయోగపడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.